రైతులకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందించాలన్న లక్ష్యంతో రైతు వేదికలలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వీడియో కాన్ఫరెన్స్ పరికరాలు ఏర్పాటు చేశారు. ప్రతి మంగళవారం ఒక అంశంపై ఆచార్య జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం హైదరాబాద్ నుంచి వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులు వివిధ అంశాలపై రైతులకు వ్యవసాయ అధికారులు అవగాహన కల్పించేలా చర్యలు చేపట్టారు. ప్రతి మంగళవారం ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు రైతు నేస్తం కార్యక్రమం నిర్వహిస్తారు. మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని మండల కేంద్రమైన కొల్చారం, పోతంశెట్టిపల్లి, రంగంపేట రైతు వేదికలలో వీడియో కాన్ఫరెన్స్ పరికరాలు ఏర్పాటు చేశారు. వ్యవసాయ అధికారుల నిర్లక్ష్యం మూలంగా కొల్చారం, పోతంశెట్టిపల్లి రైతు వేదికలలో వీడియో కాన్ఫరెన్స్ పరికరాలు పనిచేయటం లేదు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రైతు నేస్తం కార్యక్రమంలో కొల్చారం, పోతంశెట్టిపల్లి రైతు వేదికలో ఏర్పాటు చేసిన వీడియో కాన్ఫరెన్స్ పరికరాలు పనిచేయటమే లేదు. దీంతో పాటు మండల వ్యవసాయ అధికారి శ్వేతకుమారి, కొల్చారం ఏఈఓలు ఈ కార్యక్రమానికి హాజరు కావటం లేదు. పెద్ద సంఖ్యలో రైతులకు ఒక దగ్గరకు చేర్చి రైతులను ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వైపు మళ్లించడం కోసం ప్రభుత్వం లక్షల రూపాయలను ఖర్చు చేసి వీడియో కాన్ఫరెన్స్ పరికరాలు ఏర్పాటు చేసినప్పటికీ మండల వ్యవసాయ అధికారి నిర్లక్ష్యం మూలంగా అవి పనిచేయటం లేదని, మండల వ్యవసాయ అధికారి సైతం ఈ కార్యక్రమంలో పాల్గొనకుండా డుమ్మాలు కొట్టడంతో ఆమె తన విధుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో అర్థమవుతుందని మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు జోక్యం చేసుకుని తమ విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న మండల వ్యవసాయ అధికారులపై చర్యలు తీసుకోవాలని మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన రైతులు కోరుతున్నారు. ఈ విషయమై కొల్చారం మండల వ్యవసాయ అధికారి శ్వేతా కుమారిని వివరణ కోరగా సంప్రదించగా కార్యాలయంలో ఫోన్లో కూడా అందుబాటులోకి రాలేదు ఆమె.